అనుకోని విపత్తులా సంభవించిన జటిల సమస్యకు శాశ్వత పరిష్కారం మార్గం చూపే విషయంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చూపిన తెగువ ప్రశంసనీయమని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అభినందించారు. ఏలూరు మల్కాపురంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు గండిపడిన ప్రాంతంలో చేపట్టిన చర్యలను ఎమ్మెల్యే బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులతో కలిసి రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరిశీలించారు. బండకు గండిపడిన ప్రాంతాన్ని పరిశీలించిన మంత్రి కొలుసు అధికార యంత్రాంగం చేపట్టిన పరిష్కార చర్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి పార్థసారథి మాట్లాడుతూ లక్షలాది మంది జనాభాకు వేసవిలో త్రాగునీటి అవసరాలు తీర్చే సమ్మర్ స్టోరేజీ ట్యాంకుకు పడిన గండ్లు తీవ్ర నష్టాన్ని కలిగించేవని, అయితే సరైన సమయంలో స్పందించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆ దిశగా తీసుకున్న కీలక నిర్ణయాలతో సమస్యకు శాశ్వత పరిష్కారం లభించిందని చెప్పారు. ఈ సమస్యను అధిగమించేందుకు సహకారం అందించిన మంత్రులందరికీ ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే చంటి బండ్ పటిష్టతకు అయ్యే ఖర్చును ప్రభుత్వం భరించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Eluru A M C chairman Mamillapalli Parthasarathy, corporation commissioner A Bhanupratap, M E Surendrababu తదితరులు పాల్గొన్నారు.
వాటర్ అంతానా?
వాటర్ అంతా కింద నుంచి సొరంగం కింద ఏర్పడింది. మొత్తం మూడు గంటలు పట్టింది ఏదైనా వెహికల్ రావాలంటే. ఇవన్నీ మొత్తం అంటే ఇది కూడా మొత్తం అవన్నీ కట్టేసి కమ్మ.
మూడు మూడున్నర లక్షల జనాభా ఉన్న ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి త్రాగునీటి అవసరాలు తీర్చే ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో, మరి ఇటీవల ఈ బ్రీచ్ చాలా నష్టాన్ని కలిగించేది. ఎందుకంటే ఈ సమయంలో కనుక సరైన సమయంలో రియాక్ట్ కాకుండా ఉన్నట్లయితే శాసనసభ్యులు కానీ అధికారులు కానీ మొత్తం వాటర్ వెళ్ళిపోతే తీవ్ర ఇబ్బందులు ఈ నగర ప్రజలందరూ కూడా ఎదుర్కొనేవాళ్ళు. కానీ మన శాసనసభ్యులు చంటి గారు సరైన సమయంలో స్పందించి ఈఎన్సీ దగ్గర నుంచి ప్రభుత్వ మంత్రి వరకు కూడా అందరితో మాట్లాడి మా అందరితో మాట్లాడి తీసుకున్న తగు చర్యల మూలంగా టెంపరీగా దీన్ని ఈ బ్రీచ్ ఏదైతే ఉందో దాన్ని అరెస్ట్ చేయగలిగాం. కానీ వెంటనే దీన్ని పర్మనెంట్ రెస్టరేషన్ చేయకపోతే రాబోయే రోజుల్లో వర్షాలు పడినప్పుడు ఏదైనా ఈ బండి వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ జరిగిన చోట జరిగితే తీవ్ర ప్రమాదం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయటానికి, ఫ్యూచర్లో కూడా ఈ బండికి ఎటువంటి సమస్యలు రాకోకుండా, ఇటువంటి సమస్యలు తిరిగి పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకోవాలో కూడా అధికారులతో సమావేశం అయ్యి నేను, మంత్రి గారు, ఎంపీ గారు అందరం కూడా కలిసి ఏం చేయాలో తగు చర్యలు తీసుకుంటాం. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా, సమస్యలు రాకోకుండా అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి వెంటనే ఉన్నతాధికారులను పంపించి ఇప్పటికే కొన్ని సూచనలు చేశారు ఈ బండిని కొంచెం సంరక్షించడానికి. ఆ చర్యలు ఇప్పటికే శాసనసభ్యులు వారు ప్రారంభం చేశారు కాబట్టి మరి నేను సంబంధిత మంత్రి నారాయణ గారితో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి నారాయణ గారితోనూ, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో అయినా సరే మాట్లాడి, ఇది చాలా అత్యంత ముఖ్యమైన పని కాబట్టి, ఈ నగర భవిష్యత్తుకు సంబంధించిన త్రాగునీటి అవసరాలకు సంబంధించిన పని కాబట్టి దీనికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తానికి నేను, శాసనసభ్యులు చంటి గారు గట్టిగా కృషి చేస్తాం. ఏదేమైనా సరే ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తామని చెప్పేసి మాత్రం మనం చేస్తాం.
ఓకేనా? మరి ఇరవై రోజుల క్రితం ఏదైతే ఏలూరుకి సంబంధించిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరి ఏదైతే గండిపడి నీళ్ళు ఏ విధంగా పోయినాయి అనేది మరి అందరూ కూడా చూశారు. అందులోనే భాగంగా మరి నష్టం ఎంత జరిగింది అనేది చూపించడానికి ఇవాళ మంత్రివర్యులు ఏలూరు వస్తుంటే ఆయన్ని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆయన్ని ఇక్కడికి వచ్చి స్వయంగా చూడమని చెప్పాం. మరి మంత్రి గారు ఇక్కడికి వచ్చి స్వయంగా పరిశీలించి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ముందుగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్గా ఇది ఏదైతే మరి ఏదైతే మున్సిపల్ మినిస్టర్ గారు కానీ ఆ దగ్గరికి తీసుకెళ్ళి దీనికి అయ్యే ఖర్చుని, ఎందుకంటే ఇప్పటికే కార్పొరేషన్లో నిధులు లేమితో అనేక పనులు ఆగిపోతున్నాయి కాబట్టి దీనికి అయ్యే ఖర్చుని మరి ప్రభుత్వం ద్వారా ఇప్పించమని చెప్పి మంత్రివర్యులకి ఇప్పించడం జరిగింది. ఆయన కూడా స్వయంగా మరి మంత్రివర్యులతో మాట్లాడి మరి మాకు నిధులు ఇప్పిస్తారని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఆ నిధులతో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత.